సహోదరులారా, సహోదరుడు గంధం దేవదానం ద బైబిల్ స్టడీ యూట్యూబ్ ద్వారా మరొకసారి ప్రభు అయిన యేసుక్రీస్తును ప్రకటించుటకు నాకిచ్చిన ధన్యతను బట్టి నేను ప్రభును స్తుతిస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమాల కొరకు ప్రార్థించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇతరుల కొరకు మీరు పరిచయం చేయమని యేసుక్రీస్తు నామములో మీకు మనవి చేయుచున్నాం. ఆదికాండం 16వ అధ్యాయము 13వ వచనములో హాగరు దేవునికి ఒక పేరు పెడతా ఉంది, చూచుచున్న దేవుడవు నీవే. మన దేవుడు సజీవుడైన దేవుడు. ఆయన పునరుత్థానం గురించి సాక్ష్యం ఇచ్చుచున్నప్పుడు దేవదూతలు ఏమన్నారంటే, సజీవుడైన వానిని మృతులలో మీరెందుకు వెదకుచున్నారు? ఆయన చూచుచున్న దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మత్తయి సువార్తలో ఏమన్నాడంటే 6వ అధ్యాయంలో, ఏమి తిందుము, ఏమి త్రాగుదుము, ఏమి ధరించుకుందుము, ఇవి దేవుని ఎరగని ప్రజలు విచారిస్తారు. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. అందుకని ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 6వ వచనములో, దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయమునందు ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతా పూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అక్కడే జవాబుంది. కాక దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. మీరు అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికముగా దేవుడు. రెండవ మాట, రెండవ సమూయేలు గ్రంథం 22వ అధ్యాయము 3వ వచనములో, రక్షించువాడవు నీవే.
అవును, తన ప్రజలను ఆయన రక్షించు దేవుడు. పేతురు యేసుక్రీస్తు వైపు చూసేంత వరకు ఇలా నీళ్ల మీద నడిచాడు. ఎప్పుడైతే గాలిని చూసి మునిగిపోసాగాడో కేక వేశాడు, అయ్యో ప్రభువా అని కేక వేసినప్పుడు మత్తయి సువార్త 14వ అధ్యాయం 30 వచనంలో ఏముందంటే, వెంటనే ఆయన చెయ్యి చాపి మహా జలరాశుల నుండి పైకెత్తెను. మూడవ మాట మొదటి దినవృత్తాంతములు 29వ అధ్యాయము 12వ వచనములో, అందరికీ బలమిచ్చువాడవు నీవే. అందుకనే పౌలు గారు అన్నారు తిమోతితో, నా కుమారుడా, క్రీస్తు యేసునందు కృపచేత నీవు బలవంతుడవు కమ్ము. సంసోను బలాఢ్యుడు, ఆయుధము లేకుండా సింహాన్ని చీల్చినవాడు, దాగోను గుడి తలుపులు లాగినవాడు, 300 నక్కలు పట్టుకొని ఫిలిష్తీయుల పొలాలను తగలబెట్టినవాడు. ఏనుగు జంతువులలో గొప్ప భారీ శరీరం కలిగిన జంతువు గాని దాని కన్నులు చిన్నవి. సంసోను బలాఢ్యుడే గాని అతని నేత్రములు చిన్నవి. శౌర్యకు పోయెను, ఒక అమ్మాయిని చూశాను. తిమ్నాత్కు పోయెను, ఒక అమ్మాయిని చూశాను. కనుక ఎప్పుడైతే ఫిలిస్తీన్లు పట్టుకొని అతని గుండు తీసి కళ్ళు ఊడబెరికారో, ఇప్పుడు అంటున్నాడు సంసోను ఒక ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా ఇదొక్కసారి నన్ను బలపరచు. సంసోను జీవితంలో సజీవంగా ఉన్నప్పుడు శత్రువుల కంటే మరణములోనే శత్రువులను హతమార్చినట్లుగా మనం చూస్తాం. తర్వాత రెండో దినవృత్తాంతములు 20 అధ్యాయము 12 వచనములో యెహోషాపాతు దగ్గరికి వచ్చి ఒక ప్రవక్త అన్నాడు, ఈ యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగించును. తన ప్రజలకు ఆయన అద్భుతమైన విజయాన్ని ఇచ్చినట్లుగా మనం చూస్తాం. 12వ వచనములో, ఈ గొప్ప సైన్యముతో యుద్ధం చేయుటకు మాకు శక్తి చాలదు, ఏమీ చేయుటకు మాకు తోచదు, నీవే మాకు దిక్కు అని యెహోషాపాతు ఎప్పుడైతే ప్రార్థించాడో 27వ వచనములో వారి దేవుడు వారి శత్రువుల మీద విజయమిచ్చి వారిని సంతోషపరిచెను. దావీదు కూడా అదే అన్నాడు కదా, గొల్యాతును మీదికి యుద్ధానికి వెళుతున్నప్పుడు, యుద్ధం యెహోవాదే, యెహోవా పేరట నేను నీ మీద యుద్ధానికి వచ్చుచున్నాను. 16వ కీర్తన 5వ వచనములో దేవుడు అంటున్నాడు, తన భక్తులకు నీ స్వాస్థ్యము నేనే, నీ స్వాస్థ్యము నేనే. 71వ కీర్తన 5వ వచనములో, బాల్యము నుండి నాకు ఆశ్రయము నీవే అనే మాట మనం చూస్తాం. 18వ కీర్తన 28వ వచనములో, నా దీపమును వెలిగించువాడవు నీవే. కనుక మన దేవుడు చూచుచున్న దేవుడు, రక్షించు దేవుడు, అందరికీ బలమిచ్చు దేవుడు, యుద్ధంలో జయమిచ్చు దేవుడు, తన ప్రజలకు స్వాస్థ్యము దేవుడే, నా ఆశ్రయము నీవే, నా దీపమును వెలిగించువాడవు నీవే. ఎందుకంటే యోహాను సువార్త 8:12లో ఆయన అన్నాడు, నేను లోకానికి వెలుగై ఉన్నాను అంటాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయములో ఆ వెలుగు సమస్త మనుషులను వెలిగించుచుండెను. బాప్తీసమిచ్చి యోహాను గురించి అతడు మండుచు ప్రకాశించు దీపమై ఉండెను. ప్రేమించిన మా తండ్రి, సహోదరుడు గంధం దేవదానం ద బైబిల్ స్టడీ యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్న ప్రతి వారిని దీవించండి, వారి ప్రతి అక్కర తీర్చండి, అనేకులు మేలు కలుగునట్లుగా మీ కృపను ఇదిగో మరి నైనా మీ కృపను దయచేయండి. సుదర్శనం గారు అక్కను బట్టి, కుటుంబ సభ్యులను బట్టి మీకు స్తోత్రములు. అక్కకు ఆపరేషన్ అయింది, ఆ గాయములను మీరు ముట్టి స్వస్థపరచమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.